జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోక సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, వారణాసి కాశీ నుంచి. కాశీలో దశ మహావిద్యల యాత్ర అంటే దశ మహావిద్యల యాత్రకు కాశీ మూలస్థానం. ఈ దశ మహావిద్యలలో ముండికట్టమాత, సంకటామాత, తారామాత, త్రిపుర భైరవి మాత, రాజేశ్వరి మాత, బగళాముఖి మాత, భువనేశ్వరి మాత, మాతంగి సిద్ధేశ్వరి, ధూమవతి మాత, కమలామాత. ఈ విధంగా సాక్షాత్ కాశీ శక్తి స్వరూపిణి అమ్మవారు శక్తి స్వరూపిణిగా ఈ దశ మహావిద్యలకు మూలమైనటువంటి స్థానాలు కాశీలోనే ఉన్నవి. ఎవరైతే ఈ దశ మహావిద్యల యాత్ర త్రికరణ శుద్ధిగా మనకి వచ్చేటువంటి 4 దసరా రోజులలో కానీ, లేదా అష్టమి తిథి రోజు కానీ, లేదా అమ్మవారి నక్షత్రము మూలా నక్షత్రం రోజు కానీ ఎర్రని వస్త్రాలు ధరించి ఎర్రని పూలు చేత పట్టుకొని ఈ దశమహావిద్యల యాత్రను ఎవరు త్రికరణ శుద్ధిగా చేస్తారో వారికి కలుగు ప్రయోజనములు అన్నీ ఇన్ని కాదు. అందులో కొన్ని. మొదటిగా శత్రునాశనం, సకల వ్యాధుల నివారణ, అన్ని బాధల నుండి విముక్తి, దీర్ఘాయు, దివ్య జ్ఞానం అనగా భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసే శక్తి, రాజ్యాధికారం, సమస్త సిద్ధులు, సకల లోక పూజితం, మానసిక శాంతి, భోగం, విముక్తి, మోక్షం. ఇటువంటి ఎన్నో గొప్ప ప్రయోజనాలు ఈ దశమహావిద్యలను కాశీలో చేయడం వల్ల కలుగుతుందండి. ఇప్పటికీ నేను అనేక మార్లు ఈ యొక్క దశమహావిద్యలను చేయడం జరిగింది. మీరు కూడా ఎప్పుడైనా కాశీలో ఉన్నవారు, కాశీకి వచ్చేవారు వీలైతే ఒక ఆదివారం రోజు కానీ లేదా ఇందాక చెప్పిన తిథులలో కానీ ఈ యాత్ర చేసి ఇప్పుడు చెప్పిన ఈ ప్రయోజనాలు మీరందరూ కూడా పొంది సంతోషంగా సుఖజీవనాన్ని గడిపి ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి నుండి. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్.